Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ జిల్లాల పర్యటనలతో టాప్ గేర్లో వైసీపీ వైసీపీ నేతలు దూకుడు పెంచారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కాలం పూర్తయిన తరువాత గేర్ మార్చినట్లు కనపడుతోంది. ఎఫెన్స్గా వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు కనపడుతోంది. అందుకే నేతలు మాటకు మాట అంటూ సవాళ్లకు ప్రతి సవాళ్లు విసురుతున్నారు. రప్ప రప్ప డైలాగును కాకుండా అనుకున్నది చేసేయాలంటూ కేడర్కు చెప్పే పరిస్థితికి వచ్చారు. గతంలో కొన్ని ప్రాంతాలలో మాత్రమే నేతలు యాక్టివ్గా ఉండేవారు. perni nani, అంబటి రాంబాబు, రోజా, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, botsa satyanarayana, కారుమూరి నాగేశ్వరరావు వంటి నేతలు కొంత యాక్టివ్గా కనిపించినప్పటికీ మిగిలిన నేతలు మాత్రం పెద్దగా పట్టించుకోకుండా తమ వ్యాపారాలకు మాత్రమే పరిమితమయ్యారు. జిల్లా అధ్యక్షులతో పాటు రాష్ట్ర స్థాయి నేతలు, గతంలో మంత్రులుగా పనిచేసిన వారు కూడా అధికార పార్టీ ఇచ్చే విమర్శలకు పెద్దగా స్పందించడం లేదు. కేవలం కొందరు మాత్రమే రెస్పాండ్ అవుతున్నారు. జగన్ పొదిలి పర్యటనలో కానీ రెంటపాళ్ల పర్యటన సమయంలో జరిగిన ఘటనలపై కూడా నేతలు రెస్పాండ్ పెద్దగా కాలేదు. అయితే ఇటీవల కాలంలో మాత్రం నేతలు ఇక బయటకు వచ్చారు. ఇన్నాళ్లు కేసులకు, అరెస్టులకు, జైళ్లకు భయపడిన నేతలు ఇకపై భయపడబోమంటున్నారు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోవాలంటూ సవాళ్లు విసురుతున్నారు. ఎందుకంటే ఇక తాము భయపడితే రానున్న ఎన్నికలలో కేడర్ నిలబడదన్న నిర్ణయానికి వచ్చినట్లు కనపడుతోంది. వచ్చే ఎన్నికలలో తమకు టికెట్ దక్కడం ఎంత అవసరమో అదే సమయంలో కేడర్ కూడా ధైర్యంగా రోడ్డు మీదకు వచ్చి పనిచేయాల్సి ఉంటుంది. నాయకులుగా ఉంటూ తామే వెనకడుగు వేస్తే ఇక కార్యకర్తలు ఎందుకు బయటకు వస్తారన్న భావన పెరిగిపోయింది. మరొక వైపు జిల్లాల పర్యటనకు వస్తుండడం కూడా నేతల్లో మార్పునకు కారణమైంది. జగన్ జిల్లాల పర్యటన విజయవంతం కావాలంటే కార్యకర్తల సహకారం అవసరం. వారు ఏమాత్రం భయపడినా రాకపోయినా టూర్ ఫ్లాప్ అవుతుంది. ఆ ప్రభావం తమపై పడుతుందన్న ఆందోళన నేతల్లో వ్యక్తమవుతున్నట్లే ఉంది. పొదిలి, సత్తెనపల్లి, చిత్తూరు పర్యటనలు విజయవంతం కావడంతో అంతకు మించి తమ జిల్లాలలో సక్సెస్ కావాలంటే తాము కూడా ఇక విధుల్లోకి రావాల్సిందేనని నిర్ణయించుకున్నట్లు కనపడుతోంది. అందులో భాగంగానే మొన్నటి వరకు విదేశాలలో ఉన్నవారు సైతం ఇప్పుడు సొంత నియోజకవర్గాలకు వచ్చి కేడర్కు అందుబాటులో ఉంటున్నారు. దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి విదేశాలలో ఏడాదిగా ఉంటూ ఈ మధ్య నియోజకవర్గానికి వచ్చారు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో సైతం జక్కంపూడి బ్రదర్స్ కూడా నియోజకవర్గంలో పర్యటిస్తూ తమ ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో అనేక మంది నేతలు బయటకు రావడం వైసీపీకి కొంత సానుకూలత వాతావరణం ఏర్పడింది. జగన్ జిల్లా పర్యటనకు ఎప్పుడు వచ్చినా పూర్తి స్థాయి సక్సెస్ చేయడమే కాకుండా తమ స్థానాలను పదిలం చేసుకునే ప్రయత్నంలో ఉన్నట్లు కనపడుతోంది.